వర్జీనియాలో తిరుమలలో జరిగేటట్టుగా శ్రీనివాస కళ్యాణ వేడుకలు వైభవంగా నిర్వహించారు. క్యాపిటల్ ఏరియా రాయలసీమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. తిరుమలను మరిపించేలా అర్చకులు స్వామివారి కళ్యాణ క్రతువును కన్నుల పండుగగా జరిపారు. వేదిక పరిసరాలు గోవిందనామాలతో మార్మోగాయి. వేదికను రంగురంగుల తోరణాలు, పూలతో తీర్చిదిద్దారు. వేద మంత్రోచ్చారణలు, మంగళహారతులు, ప్రవాస చిన్నారులు అన్నమయ్య కీర్తనలు భక్తి పారవస్యాన్ని కలిగించాయి. సుమారు మూడు వందల మందికి పైగా ఎన్ఆర్ఐ దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. కమ్యూనిటీ నాయకులు చంద్ర మలవతు, డాక్టర్ మధుసూదన్ రెడ్డి కాశీపతి ఈ వేడుకలో సమన్వయపరిచారు. వర్జీనియా కాంగ్రెస్ ప్రతినిధి సుహాస్ సుబ్రహ్మణ్యం, తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, సతీష్ వేమన, మన్నవ సుబ్బారావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేజీఎఫ్ వన్ మూవీతోనే హీరోయిన్ గా పరిచయమైన శ్రీనిధి శెట్టి ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఆ తర్వాత కేజీఎఫ్ టూతో మరో బ్లాక్ బస్టర్ ను అందుకున్న Srinidhi back to back hits అందుకుంటూ వస్తోంది. కేజీఎఫ్ తో వచ్చిన క్రేజ్ ను జాగ్రత్తగా కాపాడుకుంటున్న శ్రీనిధి ఆ తర్వాత హిట్ త్రీ సినిమా చేసి దాంతో మరో హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. ఇక సినిమాల విషయంలో ఆచితూచి అడుగులేస్తున్న శ్రీనిధి శెట్టి ఇప్పుడు తెలుసు కదా అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమైపోయింది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా తెరకెక్కుతున్న ఈ మూవీ అక్టోబర్ పదిహేడున రిలీజ్ కాబోతుండగా ఈ చిత్ర ప్రమోషన్స్ లో శ్రీనిధి శెట్టి యాక్టివ్ గా పాల్గొంటోంది. మహేష్ బాబు, ఎన్టీఆర్ తో వర్క్ చేసే అవకాశం వస్తే ఇద్దరిలో ఎవరితో చేస్తారనే ప్రశ్న ఈ భామకు ఎదురైంది. దీనికి సమాధానమిస్తూ ఆఫర్స్ ను ఎందుకు తక్కువ చేసుకుంటా, ఇద్దరి సినిమాలకి డేట్స్ అడ్జస్ట్ చేసి day and night double call sheets ఇస్తానంటూ చెప్పుకొచ్చింది శ్రీనిధి. ఇక ఈ మాటతో మహేష్ ఫ్యాన్స్ ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ను సాటిస్ఫై చేసేలా ఆన్సర్ ఇవ్వడంతో అమ్మడి తెలివిని అంతా మెచ్చుకోవడం మొదలు పెట్టారు. కెరియర్ స్టార్టింగ్ నుంచి డిఫరెంట్ కాన్సెప్ట్స్ ని ఎంచుకుంటూ తన యాక్టింగ్ తో ఆడియన్స్ గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాడు రోషన్. సినిమాల ఎంపిక విషయంలో ఆచితూచి అడుగులేస్తున్న రోషన్ నెక్స్ట్ మూవీ ఖరారైనట్టు సమాచారం. ప్రస్తుతం రోషన్ రెండు సినిమాలతో బిజీగా ఉండగా మరో సినిమాకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాట. Hit, hit two, hit three, Saindhav లాంటి వైలెంట్ యాక్షన్ థ్రిల్లర్స్ ను డైరెక్షన్ వహించిన డైరెక్టర్ శైలేష్ కొలనుతో రోషన్ సినిమా చేయబోతున్నాడు. రోషన్ తో ఓ ఫీల్ గుడ్ లవ్ స్టోరీని తెరకెక్కించేందుకు వైలెంట్ డైరెక్టర్ శైలేష్ ప్లాన్ చేస్తున్నారట. ఇక ఇప్పటి వరకు అయితే యాక్షన్ థ్రిల్లర్, వైలెన్స్ సినిమాలు తీసిన శైలేష్ ఇప్పుడు కొత్తగా తన రూట్ మార్చుకొని లవ్ స్టోరీని తీయబోతూ ఉండడం విశేషంగా మారింది. ఇక ఈ మూవీని సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ లో సూర్యదేవర నాగవంశీ నిర్మిస్తున్నారు.